శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈ రోజు వీడియోలో కుంభరాశి వారికి ఈ చెట్టు దగ్గర కోట్ల ఖజానా లభించబోతోంది. కుంభరాశి వారు ఎన్ని పనుల్లో ఉన్నా సరే మీరు పది నిమిషాలు గనుక వీడియోని ఓపికగా చూసినట్లయితే, విన్నట్టయితే మీరు ఇన్నాళ్లు పడ్డటువంటి కష్టాలు, సమస్యలు, డబ్బుకు సంబంధించి మీరు పడ్డ అవమానాలు, హేళనలు, చిన్నచూపులు, ఉండి లేక జనంలో ఎన్నో రకాలుగా మీరు పడ్డ బాధలు అవ్వచ్చు, కష్టాలు అవ్వచ్చు, మిమ్మల్ని తక్కువగా చూడటం, పిలిచి అవమానించడం, ఎన్నో రకాలుగా మీ జీవిత పరంగా మీరు ఎదుర్కొన్నటువంటి అన్ని రకాల సమస్యలకి ఈ రోజున మీరు శివానుగ్రహంతో ఈ అవకాశాన్ని పొందబోతున్నారు, దక్కించుకోబోతున్నారు. ఎన్ని జన్మల పుణ్యం ఉంటేనేనండి కుంభరాశి వారికి ఎలాంటి ఇంతటి అదృష్టం దక్కుతుంది. ఆ చెట్టు ఏదో తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. మీరు ఖచ్చితంగా ఆ చెట్టు దగ్గరికి వెళ్తారు, వెళ్ళాల్సిందే. ఎందుకంటే ఆ చెట్టు అందరికీ తెలుసు, అందరికీ అందుబాటులో ఉంటుంది, అందరికీ సమీపంలో ఉంటుంది. కానీ ఆ చెట్టు యొక్క మహత్వం తెలీదు, మహత్వం తెలీదు, శక్తి తెలీదు. ఇప్పుడు తెలుసుకున్నారంటే ఆ చెట్టుని వదిలిపెట్టకుండా అంటు పెట్టుకొని ఉంటారు. మీరు ఆ చెట్టు దగ్గరికి వెళ్ళాల్సిందే. మీరు వెళ్ళి ఆ చెట్టు దగ్గర దొరికేటటువంటి కోట్ల ఖజానాన్ని తీసుకోవాల్సిందే. ఎందుకంటే అది మీకోసం మాత్రమే దాచబడిన ఖజానా. అందులో మీ పేరు మాత్రమే ఉంది. అది మీ పేరుకు వచ్చిన అదృష్టం, మీ పేరుకు రాసిపెట్టిన భాగ్యం. కాబట్టి మీరే సొంతం చేసుకోవాలి. ఎందుకంటే ఏదైనా సరే ఎంత పుణ్యం చేసుకున్నా కూడా దైవానుగ్రహం దొరకటం అంటే అంత సామాన్యమైందేమీ కాదు. ఏదైనా పూజలు చేస్తేనో, వ్రతాలు చేస్తేనో, నోములు నోస్తేనో, ఎన్నో రకాలు చేస్తేనే దైవానుగ్రహం దొరికింది అని ఎప్పుడూ కూడా అనుకోకండి. అదే మనకు కోటి జన్మల పుణ్యం అనేది ఉండాలి అంటే మనం చేసేటటువంటి మంచి పనుల వల్ల, దాన ధర్మాల వల్ల మనం చేసేటటువంటిది ఎవరికీ కూడా చెడు అవ్వకూడదు అని చెప్పి ప్రతి మాటలో జాగ్రత్తగా ఉంటారు చూడండి. అంటే మంచితనం అనేది మనసులో నుంచి రావాలి, అది ఒక నటనతో కూడుకున్నది కాదు. ఏదైనా ఒక పని చేస్తే మనకు లాభం అనేది ఆశించకుండా చేస్తారు చూడండి, అలాంటి వారి మీద దైవానుగ్రహం అనేది పుష్కలంగా ఉంటుంది. అలాంటి గొప్ప మనసు అనేది ఇప్పుడు ఈ కుంభరాశి వారి సొంతం కాబట్టి ఆ అదృష్టం ఈ కుంభరాశి వారికి మాత్రమే దక్కబోతుంది. ఆ వరం అనేది ఈ రోజున శివానుగ్రహంతో మీకు దొరికిందనే చెప్పాలి. కాబట్టి ఎన్ని పనులు ఉన్నా సరే వీడియోని చివరి దాకా పూర్తి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చూడండి. వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. అదే చేత్తో హైప్ కూడా చేసి మీ సపోర్ట్ అనేది నాకు అందివ్వండి. ఇక మీరు ఎన్నో చోట్ల జ్యోతిషం చూపించుకుని విసిగి వేసారిపోయి ఉంటారు, సరైనటువంటి రిజల్ట్ అనేది లేక. ఇక్కడ ఒక్కసారి ఆఖరిసారి ప్రయత్నించండి. మాట ఎందుకంటానంటే నాకు తెలిసిన వాళ్ళు కూడా ఎంతో మంది ఈయన దగ్గర ప్రాబ్లమ్స్ అనేవి సాల్వ్ చేసుకుని లైఫ్ లీడ్ చేస్తున్న వాళ్ళు చాలా మంది ఉన్నారండి. ఈ మధ్య ఒక ఆవిడ నాకు తెలిసిన ఫ్యామిలీ, పిల్లలకు ముప్పై ఏళ్ళు దాటిపోతున్నాయి, సంబంధాలు మంచి మంచి సంబంధాలు వస్తున్నాయి, పెళ్లిళ్ళు సెట్ అయినట్టే అవుతున్నాయి. ఆఖరి మినిట్ లో ఏదో ఒక అర్ధాంతరంగా ఆటంకాలు, అవరోధాలు ఏర్పడి పెళ్లిళ్ళు అవి కాస్త క్యాన్సిల్ అయిపోతున్నాయి. ఏం చెయ్యాలో అర్థం కావట్లేదు, చుట్టూ జనాల మాటలైతే చాలా చిరాకు తెప్పిస్తున్నాయి అంటూ ఆవిడ బాధపడినప్పుడు మనకు తెలిసిన గురువు గారు ఉన్నారు, ఒక్కసారి కాల్ చేయండి, ఆయనకి ఇలాంటివన్నీ చాలా సులభంగా పరిష్కరించి చేస్తారంటే కాల్ చేశారు. ఇక ఆవిడ రీసెంట్ గా త్రీ ఫోర్ డేస్ బ్యాక్ ఒక ఇన్విటేషన్ పట్టుకొచ్చారు. పిల్లలకు పెళ్లిళ్ళు సెట్ అయిపోయాయండి, ఇక వారం రోజుల్లో పెళ్లి ఉందంటూ హ్యాపీగా తన హ్యాపీనెస్ ని షేర్ చేశారండి. మీకు కూడా ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే ఇక్కడ ఒక్కసారి కాంటాక్ట్ అయ్యి చూడండి. శ్రీ సాయిబాబా జ్యోతిష్యాలయం, గురూజీ వాసుదేవ్ గారు. వీరి mobile number eight six double eight five seven five seven nine three. ఎలాంటి ప్రాబ్లం అయినా అవనివ్వండి, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్నా, నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలు, అపార్థాలు ఉన్న, థర్డ్ పర్సన్ ఉన్న, అత్తాకోడళ్ళ మధ్య సఖ్యత లేకపోయినా ప్రతి ప్రాబ్లం కి చక్కగా సొల్యూషన్ ఇస్తున్నారు. మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్ గా ఉంచుతారు. ఎక్కడున్న మీకే కాదండి, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటున్నారు. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. కుంభరాశి వారికి ఎంతో అదృష్టం ఉంటేనే ఈ వీడియో మీ కంట పడుతుంది, మీ దాకా చేరుతుంది, మీ చెవిన పడుతుంది, మీ ముందుకు వస్తుంది. ఎందుకంటే అదృష్టం ఉంటేనే ఈ వీడియో మీరు చూడగలుగుతారు. అదృష్టం ఎప్పుడో ఒకసారి మనం మంచి పనుల్లో ఉన్నప్పుడు తలుపు తడుతుందండి. అది తెలుసుకుని లేచి తలుపు తీసిన వాడే అదృష్టవంతుడు. లేదంటే దురదృష్టం వెన్నంటే ఉంటుంది. దానివల్ల నష్టాలు తప్ప లాభం లేదు. కాబట్టి అలాంటి అదృష్ట ద్వారాలు ఈ రోజు మీకు తెరుచుకోబోతున్నాయి. కాబట్టి తప్పకుండా ఈ అవకాశాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా అస్సలు వదులుకోకండి, మిస్ చేసుకోకండి. వదులుకుంటే మీ అంతటి దురదృష్టవంతులు ఎవ్వరూ ఉండరు. ఎందుకంటే చెప్పాను కదా, అదృష్టం ఒకే ఒక్కసారి పలకరిస్తుంది. అప్పుడు అదృష్టాన్ని స్వాగతిస్తే ఇంకా మనలో జీవితానికి ఎలాంటి లోటు ఉండదు. లేదంటే మీరు జీవిత కాలం పరితపించిపోయిన అదృష్టం మీ దరి దాపుల్లో కూడా రాదు. అలాంటి అదృష్టపు ద్వారాలు ఈ రోజు మీకు తెరుచుకున్నాయి. తప్పకుండా అవకాశాన్ని ఉపయోగించుకోండి. కుంభరాశి వారిది రాశి చక్రంలో పదకొండవ రాశి. ఈ రాశికి అధిపతి శని భగవానుడు. ఈ రాశి వారు వ్యక్తిగతంగా చాలా మంచివారు. అంటే మీరు ఎప్పుడూ కూడా ఎవరి నాశనాన్ని కోరుకోరు, ఎవరిని ఇబ్బంది పెట్టాలని కూడా అనుకోరు. ఎప్పుడూ కూడా అందరూ బాగుండాలి అని కోరుకునేటటువంటి వ్యక్తులు. అంటే స్వార్థం లేని మనుషులుగా చెప్పుకోవచ్చు. ఇక్కడ శని అంటే మనకు అర్థం ఏంటి? లయకారకుడు. శని భగవానుడు మనం మంచి చేస్తే మనకు మంచి చేస్తాడు, చెడు చేస్తే మనకు చెడు చేస్తాడు. కాబట్టి మనం శని భగవానుడిని ఎప్పుడైనా సరే మంచి మనసుతో ఆరాధించాలి. ఈ కుంభరాశి వారి దగ్గర కటిక దరిద్రంలో ఉన్నప్పటికీ కూడా చేతిలో ఎప్పుడు కూడా డబ్బు అనేది ఉంటుంది. డబ్బు అనేది అలా ఆడుతూ ఉంటుంది.
చేతిలో అసలు ఒక్క రూపాయి కూడా లేదు అనుకున్నటువంటి రోజు ఎప్పుడూ కూడా వీరికి ఉండదు. ఎప్పుడూ కూడా అంటే లక్షలు కోట్లు ఏదైనా ఉంటేనే మనకు డబ్బు ఉన్నట్లు కాదు కదా. మన నిత్యావసరాలకి మనకి ఏదైనా అర్జెంట్ పని ఉన్నప్పుడు అవసరాన్ని తీర్చుకోగలిగే అంత మనం తినాలనుకునే తిండి తిని మనం కట్టాలనుకున్న బట్టలు కట్టుకునే అత్యవసరమైనటువంటి పరిస్థితిలో చేతిలో డబ్బు అనేది ఉంటుంది చూడండి. అది పది రూపాయలు కానివ్వండి, వంద రూపాయలు కానివ్వండి, వెయ్యి రూపాయలు కానివ్వండి, అలా ఉండటమే అది ధనానికి గుర్తు, అంటే లక్ష్మీదేవికి గుర్తు. అలా చేతిలో ధనరేఖ ఉన్నప్పుడు ఎలా ఉంటుంది? ఇది కుంభరాశి వాళ్లకు దక్కిన అదృష్టంగా చెప్పుకోవచ్చు. వీరి చేతిలో ఎప్పుడు కూడా డబ్బు అనేది కొలువై ఉంటుంది. వీరికి ధనానికి జీవితంలో ఎప్పటికీ కూడా లోటు అనేది ఉండదు, రాదు. ఇబ్బందులు వస్తాయి, కష్టాలు వస్తాయి, సమస్యలు వస్తాయి, ఉండి లేక కూడా జరగచ్చు. కానీ చేతిలో ఎప్పుడూ మాత్రం వీరికంటూ కొంత డబ్బు అనేది వీరు ఏదైనా పొదుపు చేసుకోకపోయినా, సేవింగ్స్ చేసుకోకపోయినా సరే వీరికి డబ్బు అనేది మాత్రం అప్పటికప్పుడు ఏదో ఒక రూపంలో అందుతూనే ఉంటుంది. అది వీరి అదృష్టంగా చెప్పుకోవచ్చు. ఇక వీరు వచ్చేటప్పటికి వ్యక్తిగతంగా చాలా మంచివారు. అంటే కలలో కూడా ఎవ్వరికి కీడు తలపెట్టకుండా ఉండేటటువంటి మనుషులు. అలా ఉండాలి. మన పని మనం చేసుకుందాం, దేవుడు మనకిచ్చింది మనకు ఇస్తాడు, మనకు లేని దాని జోలికి మనం ఎందుకు వెళ్ళాలి అని చెప్పి ఎక్కువగా అనేది వీరు బాధపడరు. ఎక్కువగా దేనికోసం ఆలోచించరు, పట్టించుకోరు. అంటే ఏదైనా సరే దైవం మీద భారం వేస్తూ ఉంటారు, దైవాన్ని నమ్ముతూ ఉంటారు. అయితే వీరికి ఇళ్లలోనే కొంచెం శత్రుత్వం, పగ, ద్వేషాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. అంటే అమితమైనటువంటి ప్రేమ కుటుంబ సభ్యుల మీద, అది భార్య మీద అవ్వచ్చు, భర్త మీద అవ్వచ్చు, లేదా బిడ్డల మీద అవ్వచ్చు. అమితమైనటువంటి ప్రేమ, అతి జాగ్రత్త, అతిగా మాట్లాడటం, అతిగా శ్రద్ధ చూపటం, ఏదైనా సరే కావాల్సిన దానికన్నా కూడా ఎక్కువ చూపించటం అంటే ఇట్లాంటివి చేసేసరికి ఏమవుతుంది, వారికి కుటుంబంలోనే కొంచెం శత్రుత్వం ఏర్పడే అవకాశం అనేది ఉంటుంది. ఏది కూడా అవసరానికి మించి చేస్తే అది ఇంకొక వైపు దారి తీస్తుంది. అందులో భాగమే ఇది కూడా. ఏదైనా సరే ఎవరికైనా సరే మితి మించి చేస్తే మాత్రం ఎవరికైనా, అంటే ఇప్పుడు కూరల్లో కానివ్వండి, కాఫీ టీలో కానివ్వండి, పంచదార ఎక్కువ వేసుకుంటే అది తీపి ఎక్కువ అనేది ఎక్కువ ఉంటే మనం తినగలుగుతామా, తాగగలుగుతామా? అలాగే కూరలో ఉప్పు ఎక్కువైపోతే అలాంటి కూర తింటామా? అలాగే కుటుంబ సభ్యుల కోసం అని చెప్పి ప్రతిదీ కూడా మీరు ఇష్ట ఇష్టాలను, మీ ఇష్ట ఇష్టాలను వారి మీద రుద్దినట్టయితే వారికి దానివల్ల ఇబ్బందులే తప్ప సంతోషం ఉండదు. కాబట్టి ఏదైనా సరే మీరు మీ మనసును అదుపులో ఉంచుకోగలిగితే మీకు అలాగే వారి భవిష్యత్తుకు, మీ భవిష్యత్తు కూడా చాలా మంచిది. మీ గౌరవ మర్యాదలు అనేవి మీరు చేసే పనుల వలన పెరుగుతూ ఉంటాయని చెప్పుకోవచ్చు. కాబట్టి ఏదైనా అవసరం ఉంటే అవసరమైనంత వరకే మనం బిడ్డలకైనా అందించాలి. కానీ ఇక్కడ అంటే ఆస్తి పాస్తులు మన శక్తికి మించి మనం ఆశతో చేసినా పర్వాలేదు, కానీ అందించేవి తినే తిండి అవ్వచ్చు, ఏదైనా కట్టే బట్ట అవ్వచ్చు, కడుపు నిండినంత వరకే బాగుంటుంది. కానీ మితి మించి పెడితే ఏమవుతుంది, వారికి అంటే చాలా ఇబ్బంది పెట్టినటువంటి అవకాశం అనేది ఉంటుంది. దానివల్ల మీకు ఎటువంటి గౌరవ మర్యాదలు కూడా దక్కవు. కాబట్టి దీన్ని బట్టి మీరు మీరు చేసే ప్రతి చిన్న పనిలో కూడా మార్పులు చేర్పులు చేసుకోగలిగితే చాలా మంచిగా ఉంటుంది. ఎదుటి వారిని ఇబ్బంది పెట్టనంత వరకు ప్రేమ బాగుంటుంది. అతి ప్రేమ కాస్త శృతి మించితే, ఎదుటి వారిని ఇబ్బంది పెడితే ఆ ప్రేమకు విలువ ఉండదు. కాబట్టి జాగ్రత్త. మీకు చాలా మంచిది ఎలా ఉంటే గనక, లేకపోతే మీరు ఇబ్బంది పడాల్సి, బాధపడాల్సి వస్తుంది, నా వాళ్ళకి ఇంత చేస్తే అర్థం చేసుకోలేదు అని. కనుక పక్కన వాళ్ళను కూడా, నా అనుకునే వాళ్ళను కూడా ఇబ్బంది పెట్టేటటువంటి అవకాశాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. ఇలాంటి వ్యక్తిత్వం మంచిదే, మంచితనం కూడా మంచిదే. ఒక్కొక్కసారి మంచి కూడా ఎక్కువైతే అది చేదవుతుందన్న విషయాన్ని కూడా మీరు గుర్తించుకోవాల్సిన అవసరం అయితే ఉంది. ఇక కాబట్టి మీరైతే జాగ్రత్తగా ఉండండి. ఇంకా వీరిలో కొంచెం తొందరపాటు అనేది ఎక్కువగా ఉంటుంది. ఏదైనా సరే ఏదైనా పని అనుకుంటే వెంటనే అయిపోవాలి అనుకుంటారు. ఆ పని కోసం పక్కన వాళ్ళను కూడా ఏ కొంచెం ఇబ్బంది పెడుతూ కంగారు పెడుతూ ఉంటారు. కంగారు అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఆ తొందరపాటు అనేది మీరు తగ్గించుకోవాల్సి ఉంది. ఎందుకంటే పనులన్న తర్వాత అవుతూ ఉంటాయి, చేసుకుంటూ పోతూ ఉంటే అవుతాయి, కొంచెం అటు ఇటు కూడా అవుతాయి. అంతేకాని ప్రతి పని గురించి మనం ఏదైనా సరే మనం ఇబ్బంది పడినా పర్వాలేదు, కానీ పక్క వాళ్ళను ఇబ్బంది పెట్టకూడదు కదా. మన ఆలోచన విధానం ఉన్నట్లుగా అందరి ఆలోచన ఉండాలని ఎక్కడా లేదు, మనం అనుకోకూడదు కూడా. కాబట్టి మీరు ఏదైనా సరే కొంచెం అతి అనేది తగ్గించుకుంటే జీవితంలో మీకంటూ తప్పకుండా ఒక గౌరవ మర్యాదలు దక్కుతాయి. లేకపోతే మీకు ఇంట్లోనే శత్రుత్వం, ఇంట్లో మనుషులే మీకు శత్రువులుగా మారే అవకాశం అనేది ఉంటుంది. అది మీ మనసుకు కూడా అర్థం అవుతుంది. కాబట్టి చాలా వరకు కూడా చిన్న చిన్న పొరపాట్లని ఏముందిలే అని చెప్పి అనుకోకుండా మాట్లాడేటప్పుడు కానీ మన మనుషులు, మన పిల్లలైనా, మన భర్త అయినా, మన భార్య అయినా సరే పక్కన ఒక మాట తొందరపడి మాట్లాడితే ఏమవుతుంది, ఒకసారి రెండు సార్లు అంటే గౌరవిస్తారో సర్దుకుంటారు. కానీ అది మితిమీరితే ప్రమాదంగా మారే అవకాశం అనేది ఉంటుంది. కానీ మీ మనసు మాత్రం చాలా మంచిదండి. మిమ్మల్ని అర్థం చేసుకోగలిగిన వాళ్ళు అదృష్టవంతులుగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే మీరు అర్థం చేసుకుంటే ఎంత ప్రేమనైనా పంచుతారు. కానీ మీకు వ్యతిరేకంగా ఎవరైనా ఒక చిన్న మాట మాట్లాడినా అండ్ వారి మీద కూడా విపరీతమైన ద్వేషం పెంచేసుకుంటూ ఉంటారు. కాబట్టి ఎప్పుడైనా సరే మనల్ని అందరూ అర్థం చేసుకోవాలని కాదు, ముఖ్యంగా ఎవరి మనస్తత్వాలు వారికి ఉంటాయి. కాబట్టి ఎవరిది మన మైండ్ సెట్ మనకి ఎలాగైతే ఉందో వారి ఇష్ట ఇష్టాలు కూడా అలాగే ఉంటాయి కదా. వాళ్ళని గౌరవించాలి. అందరూ మన మాటే వినాలి అనుకోవటం తప్పు, పొరపాటు. ఎంత బిడ్డలైనా మనం ఇంట్లో మనుషులైనా సరే ఎవరి నిర్ణయాలు వాళ్ళకు ఉంటాయి కదా. ఇది పొరపాటు, తప్పు. కాబట్టి మన వరకే మన ధర్మం, ఇప్పుడు మన మాట మనం ఒకరి మాట వింటామా అస్తమానం చెప్తే ఇది కూడా అంతే కదా. వింటారా వినరా అని ఒకటికి రెండు సార్లు చెప్పి చూడండి. దండించాల్సినప్పుడు దండించండి, మందలించాల్సినప్పుడు మందలించండి. అది కూడా వాళ్ళు వినకపోతే వాళ్ళ కర్మానుసారంగా ఉంటుంది. కాబట్టి కొంచెం మీరు ఇలాంటి చిన్న చిన్న మెలకువలు నేర్చుకుంటే మీరు చాలా మంచివారు. మిమ్మల్ని అర్థం చేసుకుంటే మాత్రం మీ అంత ప్రేమ అనేది ఈ భూమి మీద ఎవ్వరూ కూడా పంచలేరు. ఈ కుంభరాశి వారు పంచినటువంటి ప్రేమను ఇక మీకున్నటువంటి మంచి మనస్తత్వం వల్ల దైవానుగ్రహం అనేది మీకు పుష్కలంగా ఉంటుంది మీ మీద. ఏ మనిషి అర్థం చేసుకున్నా చేసుకోకపోయినా దైవం అన్ని గమనిస్తూనే ఉంటుంది. దైవం మిమ్మల్ని ఎప్పుడూ కూడా అర్థం చేసుకుంటూనే ఉంటుంది. మీరు చేసే ప్రతి పనిని కూడా ఎప్పుడూ దైవం గమనిస్తూనే ఉంటుంది. వీరిలో ఎక్కువ పర్సెంట్ ఏంటంటే శాకాహారంగా ఉండటానికి ఇష్టపడతారు. కాబట్టి అంటే ఎక్కువగా దైవనామ స్మరణ చేసుకుంటూ కాస్త దైవానికి పూజలు చేసుకుంటూ, కాకపోతే కష్టాలు అనేవి వీరికి ఎక్కువ సంఖ్యలో వస్తూ ఉంటాయి. కాబట్టి కొంతకాలం నుంచి ఆ దైవానికి దూరంగా ఉంటున్నారని కూడా చెప్పుకోవచ్చు. కాకపోతే ఇక్కడ ఎవరిని ఇబ్బంది పెట్టని మనస్తత్వం కాబట్టి దానివల్ల మీకు దైవానుగ్రహం అనేది దక్కింది. ఆ దైవానుగ్రహం వల్ల మీరు బయటపడ్డ కష్టాలు బాధలు అన్నీ కూడా మీరు దైవం దగ్గరికి వెళ్ళి ప్రత్యేకంగా పూజ చేసుకోకపోయినా ప్రతిదీ కూడా దైవం అనేది గమనిస్తూ ఉంటుంది ఒక కంట. దైవం అంటే కొంతమందికి చేసే వాళ్ళు ఉంటారు, కొంతమంది పూజలు చెయ్యని వాళ్ళు ఉంటారు. కష్టాలు అనేవి ఎక్కువగా ఉన్నప్పుడు వారికి చేసే సమయం తీరిక ఉండవు. బాధల్లో కొంతమందికి ఓపిక కూడా నశిస్తుంది. అందులో ఈ కుంభరాశి వ్యక్తులకి అనారోగ్యం పరిస్థితులు కానీ ఈ మధ్య ఎక్కువగా ఉంటున్నాయి. వీరికి ఏంటంటే కళ్ళు సంబంధించి సమస్యలు, అలాగే కాళ్లకు సంబంధించిన సమస్యలు, అంటే మోకాళ్ళ నొప్పులు, కాళ్ళు అరిగిపోవటం, కాళ్ళు నొప్పులు, అలాగే కండరాలు అరిగిపోవటం, జాయింట్ పెయిన్స్, ఇలా కళ్ళకి కాళ్ళకి సంబంధించిన అనారోగ్య సమస్యలు ఎక్కువగా ఉంటాయి. కొంచెం గ్యాస్ ప్రాబ్లమ్స్ కూడా ఉంటాయి. కాబట్టి మీరు ఎక్కువగా ఈ మధ్య అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతూ దేని మీద ఇంట్రెస్ట్ పెట్టలేకపోతున్నారు. కాబట్టి కొంచెం ఆరోగ్యం మీద దృష్టి పెట్టుకోవటం అనేది చాలా మంచిది. కొంచెం బరువు తగ్గటం, మంచి ఆహారం తీసుకోవటం, నూనె పదార్థాలు తగ్గించుకోవటం, ఇలాంటివి చేయటం మంచిది. మీరు వీరికి చేతనైనంత మూగ జీవాలకు కానివ్వండి, ఏదైనా లేకపోతే ఎవరైనా ఇబ్బంది పడుతున్న వారికి పెట్టే చెయ్యే, అంటే ఆ పెట్టే చెయ్యి ఎవరైనా సరే సంతోషంగా ఉండాలి అని అనుకుంటుంది. ఆకలితో ఉన్న వాళ్ళకి ఆకలి తీర్చేస్తుంది, మర్యాద చెయ్యాలి అనిపిస్తుంది, వాళ్ళు సంతృప్తిగా తినాలి అని చెప్పి ఆ పెట్టే చెయ్యి వల్ల ఏంటంటే కడుపు నింపుతూ ఉంటారు. కాబట్టి అది వీరికి ఒక వరంగా మారిందని చెప్పుకోవచ్చు. అది మనిషికి అవ్వచ్చు, ఏదైనా మూగ జీవాలకు అవ్వచ్చు. అది చాలా చాలా మంచి అలవాటు. ఎవరికైనా సహాయం చేయొచ్చు. ఆకలితో ఉన్న వాళ్లకు ఆకలి తీరిస్తే ఎంతో పుణ్యం వస్తుంది. ఇప్పుడు మీరు చేసుకునే పుణ్యం అది చెప్పాలి. ఇలా మీరు చేసినటువంటి చేసిన ప్రతి పుణ్యము కూడా, ప్రతి పుణ్యకార్యం వల్ల కూడా దైవానుగ్రహం, ముఖ్యంగా శివానుగ్రహం అనేది ఇప్పుడు మీకు ఉంది. అందుకే ఈ చెట్టు కింద మీకు కోట్ల ఖజానా లభించబోతోంది. ఆ చెట్టు ఏంటో తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఆ చెట్టు మరి ఏదో కాదు, జమ్మి చెట్టు. జమ్మి చెట్టును మీరు చాలా మంది చూసే ఉంటారు. కొంతమందికి తెలిసి ఉండొచ్చు, ఇంకొంతమందికి తెలియకపోవచ్చు. జమ్మి చెట్టు అనేది మీకు మీ ఇళ్ళ దగ్గర ఎక్కడ ఉన్నా, అంటే మీ ఇంటి బయట కావచ్చు, గుడి దగ్గర కావచ్చు, బయట లేదా రోడ్డు మీద కావచ్చు, పక్కన జమ్మి చెట్టు ఎక్కడ ఉంటే అక్కడ జమ్మి చెట్టు దగ్గరికి వెళ్ళి ఆ జమ్మి చెట్టును తాకాలి. ఆ జమ్మి చెట్టు దగ్గర మీకు కోట్ల ఖజానా లభించబోతోంది. మీరేం చేస్తారు అంటే ఆ జమ్మి చెట్టుకు మీకు అవకాశం కుదిరితే చెంబుడు నీటిని సమర్పించి కాస్త పసుపు కుంకుమను చల్లి ఆ జమ్మి చెట్టును పదకొండు సార్లు తాకి ఆ జమ్మి చెట్టు దగ్గర మీరు అంటే తమలపాకు ఒకటి పెట్టి మట్టి ప్రమిద పెట్టి ఆ ప్రమిదలో ఆవు నేతిని పోసి మూడు ఒత్తులు వేసి దీపాన్ని వెలిగించాలి. జమ్మి చెట్టును శమీ వృక్షం అని కూడా అంటారు. ఆ జమ్మి చెట్టు మనకు ఆరోగ్యపరంగా, పరిహార పరంగా ఎంతో శక్తివంతమైంది. మనకు ఇదేంటంటే ఈ చెట్టు శ్రీరాముల వారికి ఎంతో ఇష్టమైనటువంటి చెట్టు. అంటే శ్రీరాముల వారు ఈ చెట్టు కింద విశ్రాంతి తీసుకునేవారు అని చెప్పి మనకు శాస్త్రాలు చెప్పటం అనేది జరిగింది. శ్రీరాముల వారు అలాగే సీతమ్మ తల్లి కూడా ఈ చెట్టును ఎంతో ఇష్టపడేవారని, ఈ చెట్టు కింద కూర్చునేవారని, అలాగే ఆంజనేయ స్వామికి కూడా ఈ చెట్టు అంటే ఎంతో ఇష్టమని చెప్పి మన శాస్త్రాలు చెప్పటం అయితే జరుగుతుంది. అలాగే సాక్షాత్తు ఆ పరమేశ్వరుడికి కూడా ఎంతో ప్రీతికరమైనటువంటి చెట్టు ఈ జమ్మి చెట్టు. మీకు కొంతమందికి తెలియకపోయినా తెలుసుకునైనా సరే ఈ జమ్మి చెట్టు దగ్గరికి మీరు తప్పనిసరిగా వెళ్ళి ఈ జమ్మి చెట్టుకి ప్రత్యేకమైనటువంటి ఇక్కడ నేను చెప్పిన విధంగా మీరు చేసినట్లయితే మీకు ఆ చెట్టు దగ్గరే కోట్ల ఖజానా లభిస్తుంది. కోట్లు అంటే అక్కడ కోట్లు ఉంటాయని కాదండి, మీరు ఏదైతే ధనం కోసం ఎంత ఇబ్బంది అయితే పడుతున్నారో మీకు అలాంటి మూసుకుపోయినటువంటి ధన ద్వారాలు తెరుచుకొని మీరు పడ్డ కష్టాలన్నింటికీ కూడా ఫుల్ స్టాప్ అన్నది పడి ఇక చాలు, మీరు పడింది చాలు, ఇప్పటి నుంచి నేను మీకు అంత కలిసొచ్చే విధంగా ఇస్తాను అని దైవం తలుపు తట్టబోతున్నాడు అని అర్థం. అంటే నాలుగు దిక్కుల నుంచి కూడా మీకు ధన ద్వారాలు తెరుచుకోవటం అంటే మూసుకుపోయిన ధన ద్వారాలు తెరుచుకొని మీకు డబ్బు పరంగా కలిసి రావటం, ఉన్న ఆస్తులు పెరగటం, లేదా ఏదైనా కొనుగోలు చేసుకోవటం అవ్వచ్చు. ఏదైనా మీకు ఇబ్బందులు అంటే ఉద్యోగాలు లేకపోతే ఉద్యోగం రావటం కావచ్చు, వివాహం కాని వారికి వివాహం జరగటం కావచ్చు, సంతానం లేని వారికి సంతానం కలగటం కావచ్చు, ఆరోగ్యం లేని వారికి మంచి ఆరోగ్యం, మనశ్శాంతి లేని వారికి మనశ్శాంతి, అలాగే మీకు ఆర్థిక పరంగా మంచి ఎదుగుబాటు అనేది ఈ జమ్మి చెట్టు దగ్గర మీకు దొరుకుతాయి. దీని అర్థం ఏంటంటే మీకు ఏవైనా దోషాలు ఉన్నా, కర్మలు ఉన్నా ప్రతి ఒక్కటి కూడా ఈ జమ్మి చెట్టు దగ్గర పూజలు చేయగానే ఆ పాపాలు, దోషాలు, కర్మలు అన్నీ తొలగిపోయి మీకు రావాల్సిన అదృష్టం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. మీకు రావాల్సిన అవకాశాలు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి. మీరు ఇప్పుడు ఒక దారిలో ఒక పని చేసి డబ్బు సంపాదిస్తున్నారు. అలాంటప్పుడు నాలుగు పనులు చేయటానికి మీకు అవకాశాలు, ఆపర్చునిటీస్ అన్నవి ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతాయని అర్థం. కోట్ల ఖజానా అంటే దీని అర్థం ఇది. ఈ చెట్టు దగ్గర మీకు ముక్తి లభించబోతోంది. అయితే మీరు ఈ పరిహారం అనేది ఖచ్చితంగా చేసుకోండి. ఈ పరిహారం వచ్చేటప్పటికి మీరు పదకొండు సోమవారాలు చేయాలి. ఎలా చేయటం వల్ల మీ సుడి తిరిగి పట్టిందల్లా బంగారం అవుతుంది, కోట్లు దూసుకువస్తాయి. అలాగే ఈ చెట్టును తాకటం వల్ల కోటి జన్మల పాపాలు అనేవి తొలగిపోయి కోటి జన్మల పుణ్యాలు కూడా మీ సొంతం అవుతాయి. కాబట్టి తప్పకుండా ఈ పరిహారం అనేది చేసేయండి. అర్థమైంది కదండి ఏం చెయ్యాలి ఏంటి అనేది. కుంభరాశి వారికి ఏ చెట్టు కింద కోట్ల ఖజానా లభించబోతోందో ఇది నమ్మకంతో చేయాల్సినటువంటి పని. నమ్మకం లేకపోతే మనం దైవాన్ని అవమానించినట్లు అవుతుంది, దైవాన్ని నిందించినట్లు అవుతుంది. ఎందుకంటే మనిషికి నిజమైనటువంటి ఆస్తి దైవాన్ని నమ్మటం, అలాగే దైవం మనకిచ్చేటటువంటి దాన్ని స్వీకరించటం. కాబట్టి ఎప్పుడూ కూడా దైవాన్ని అవమానపరచకూడదు. దైవపరంగా ఏ విశేషం తెలిసినా కూడా మనం తిట్టుకోకూడదు. అలా చేస్తే దైవాన్ని మనం నిందించినట్లు అవుతుంది. కాబట్టి తప్పనిసరిగా ఈ రోజైతే ఇక్కడ నేను చెప్పినట్టు జమ్మి చెట్టు దగ్గరికి వెళ్ళి ప్రతి ఒక్కరూ కుంభరాశిలో ఉన్న వాళ్ళు ఖచ్చితంగా చేశారంటే మీ దశ దిశ తిరిగిపోతుంది. ఒక్కసారి మీ దశ దిశ ఎప్పుడైతే తిరిగిపోతాయో అప్పుడు మిమ్మల్ని చూసి ఇన్నాళ్ళు హేళన చేసిన వాళ్ళు, నవ్విన వాళ్ళు, పిలిచి అవమానించిన వాళ్ళు, ఒక పెళ్ళికో పేరెంట్ అనుకో ఫంక్షన్కో పిలిచి అక్కడికి వెళ్ళి మీరు సరైన నగలు వేసుకోలేదనో, బట్టలు కట్టుకోలేదనో, వాళ్ళ స్థాయికి సరిపోలేదనో అవమానించి పంపించిన సందర్భాలు కూడా ఎన్నో ఉంటాయి. గుర్తు చేసుకోండి, అవన్నీ కూడా తీరిపోతాయి. ఎందుకంటే రేపటి రోజు మీకు అదృష్టం పట్టి డబ్బు మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చి మీరు ఒక ఉన్నత స్థాయిలో వెళ్ళారు అని అంటే కనుక అప్పుడు మీకు గౌరవం ఇస్తారు, ప్రత్యేకమైన ఒక ఆసనం వేసి మిమ్మల్ని కూర్చోబెడతారు.
ఇక చాలా మంది ఎప్పుడు కూడా బాధపడుతుంటారండి, మా జీవితం ఎందుకు ఇలా అయిపోయింది, ఏ విధంగా ఆనందం లేదు, సంతోషం లేదు, అందరూ చూస్తుంటే అందరూ సంతోషంగా ఆనందంగా హ్యాపీగా ఉన్నారు, అనుకున్న పనులన్నీ చకచకా చేసేస్తారు, అందరికీ అన్ని హెల్ప్ ఉంది, మాకెందుకు ఇలా ఉంది మా జీవితం, అష్ట కష్టాలు పడుతున్నాము, జాబ్ లేదు, కోరిన వ్యక్తి లేరు, బిజినెస్ లో గ్రోత్ లేదు, సంపాదన లేదు, అప్పులు తీరట్లేదు, ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడలేకపోతున్నాం, మాకు ఇవ్వాల్సిన వాళ్ళు డబ్బు ఇవ్వట్లేదు, కోర్టు కేసులు క్లియర్ అవ్వట్లేదు, తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి అక్కడే ఉండిపోయాయి, ఇల్లు పొలాలు భూములు బంగారం కూడా ఏవి ఇంటికి వచ్చే ప్రసక్తి లేదు, ఇంట బయట కూడా నిష్కారణమైన నిందలు, నిష్కారణమైన గొడవలు, మనశ్శాంతి లేదు, ఎటు వెళ్ళినా పిల్లలు సరిగ్గా చదవట్లేదు, మాట వినట్లేదు, పెళ్లిళ్ళు జరగట్లేదు, బిజినెస్ లో గ్రోత్ లేదు, జనాకర్షణ లేదు, ధనాకర్షణ లేదు, మెయిన్ లక్ కలిసి రావట్లేదండి.
కాబట్టి
బ్రతుకుదామా కదా అని ఏదో ఒక పని చేద్దామా అని పోతే ఏది ముట్టుకున్నా కూడా మాడి మసైపోతుంది, బంగారాన్ని ముట్టినా కూడా బొగ్గులా మారుతుందంటే మా దురదృష్టాన్ని మీరే అర్థం చేసుకోండి.
మా జీవితం ఈ చిందరవందర నుంచి, గందరగోళం నుంచి బయటపడాలంటే ఒక అద్భుతం జరగాలండి అని ఎవరైతే అద్భుతం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో అలాంటి వారికి ఒక అద్భుతాన్ని చేసి చూపిస్తుంది బిలియనీర్ చక్ర. ఈ ఒక బిలియనీర్ చక్ర మీతో, మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారు అంటే హండ్రెడ్ కి థౌజండ్ పర్సెంట్ సక్సెస్ వస్తుంది. ప్రతి ఒక్కటి మీ సొంతమవుతుంది. కోరిన ప్రతి ఒక్కటి మీకు దక్కుతుంది. జనాకర్షణ ఉంటుంది, ధనాకర్షణ ఉంటుంది, లక్కు కలిసి వస్తుంది. కోరిన ఉద్యోగం, కోరిన వ్యక్తి, కోరిన ఆస్తి, కోరిన అంతస్తు, కోర్టు కేసులు క్లియర్ అవుతాయి. తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి ఇంటికి వస్తుంది. ఇన్నాళ్ళు మీతో గొడవలు పడ్డ వాళ్ళే ప్రేమగా మాట్లాడతారు. అన్ని విధాలుగా కూడా అనుకూలంగా ఉంటుంది. దూరం అయిపోయిన వ్యక్తులు దగ్గర అవుతారు. ఈ ఒక్క బిలియనీర్ చక్ర మీతో ఉంటే మీరు చక్రం తిప్పుతారు. విష్ణుమూర్తి చేతిలో ఉన్న సుదర్శన చక్రానికి ఎంత పవర్ ఉంటుందో బిలియనీర్ చక్రాకి అంత పవర్ ఉంటుందండి. అయితే మన దగ్గర టూ టైప్స్ ఉంటుందండి. ఒకటి పాకెట్ చక్ర, చెప్పాను కదా. పాకెట్ చక్ర ఒకటి కనుక మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారంటే హండ్రెడ్ పర్సెంట్ పని చేసుకుని ఇంటికి రావాలి. పని జరగలేదు అన్న మాటే ఉండదు. ఫ్యామిలీ ప్యాక్. ఫ్యామిలీ ప్యాక్ అన్నప్పుడు త్రీ చక్రాస్ ఉంటాయి. ఒకటి పూజా గది చక్ర, రెండు పాకెట్ చక్రాస్. పూజా గది చక్ర ఎందుకండి అంటే మీ ఇంటి పరంగా బిజినెస్ ఏరియాలో, వ్యాపార స్థలంలో ఎలాంటి ఒడిదుడుకులు ఉన్నా, నెగిటివ్ ఎనర్జీస్ ఉన్నా, డబ్బు నిలకడగా లేకపోయినా, జనాల కళ్ళు ఉన్నా, జనాల ఏడుపులు ఉన్నా, నరదృష్టి, నరఘోష అన్ని పటాపంచలైపోతాయి. పాకెట్ చక్రాస్ రెండు ఎందుకండి? వైఫ్ హస్బెండ్ ఇద్దరు వర్కింగ్ కాబట్టి ఇద్దరికి సక్సెస్ కావాలి కాబట్టి, అంటే ఒక ఫ్యామిలీకి టోటల్ గా ఒక ప్రొటెక్షన్ లా ఉంటుంది బిలియనియర్ చక్ర. ఎవరికి ఏది కావాలన్నా స్క్రీన్ మీద ఉన్నటువంటి వాట్సాప్ నెంబర్కి నాకు ఒక్కసారి మెసేజ్ చేయండి. నేను దానికి మరింత దైవిక శక్తి నింపి మీ ఇంటి దాకా నేను పంపిస్తాను. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను.